అందరికీ నమస్కారం. I'm Doctor Murthy. ప్రపంచం మొత్తంలో ఒక నూట నలభై ఐదు రకాల వైద్య విధానాలు ఉన్నాయి. ఆ నూట నలభై ఐదు రకాల వైద్య విధానాల్లో నాకు ఒక పదిహేను వైద్య విధానాల్లో మంచి ప్రావీణ్యం ఉన్నది. ఈ నూట నలభై ఐదు రకాల వైద్య విధానాల మీద నేను గత యాభై సంవత్సరాల నుంచి కూడా రీసెర్చ్ చేస్తున్నాను. అందుకే దీన్ని Doctor Murthy's Research ఛానల్ అని చెప్పి పెట్టాం. ఈ నా అనుభవాల్ని క్రోడీకరించి మీ అందరికీ కూడా ఈ రోగాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావటమే ఈ వీడియోల యొక్క లక్షణం. అంటే మా లక్ష్యం అది, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటం. నా అనుభవాల్ని మీకు గనక చెప్తే మీ జీవితానికి అది అన్వయించుకొని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు, ఉండాలి అనేటువంటి కోరికతోనే నేను ఈ వీడియోల్ని చేస్తున్నా. ఒకరోజు నేను క్లినిక్లో కూర్చొని ఉంటే ఓ డాక్టర్ గారు నా దగ్గరికి వచ్చారు. వారికి ఎనభై సంవత్సరాలు ఉంటాయి. ప్రముఖ డాక్టర్ గారు అయినా మంచి ప్రాక్టీస్ ఉన్నటువంటి, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి డాక్టర్ గారు. ఆ డాక్టర్ గారు నా దగ్గరికి వచ్చి, ఏమండి మూర్తి గారు, మీ దగ్గర మూడు రోజుల నుంచి కూడా నేను నీ పెయిన్ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. అందరూ చెప్పడం ఏంటంటే నీ పెయిన్ మీరు ఒక సింగిల్ సిట్టింగ్లో తగ్గిస్తారని విన్నాను. ఇప్పటికి త్రీ సిట్టింగ్స్ అయిపోయినాయి, ఇంకా నాకు నీ పెయిన్ తగ్గలేదు, దీనిలో లోపం ఏముంది అని చెప్పి అడిగాడు ఆయన. నేను నవ్వేశా. ఏంటి సార్ నవ్వుతారు అన్నారు. ఏమీ లేదండి, మీ కిడ్నీలు పోయినాయి కదా, మీ కిడ్నీలు పోతే నీ పెయిన్ అంత తేలిగ్గా తగ్గదండి అన్నా. What nonsense you are talking, నేను డాక్టర్ని, ఎంతోమంది మీలాంటి పేషెంట్లను చూస్తా, నాకు కిడ్నీలు పోవటం ఏంటి, మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుసా అన్నారు. సరేనండి, నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు, మీకేముందో కూడా నాకు తెలుసు, అందుకని మీరు ఒక పని చేయండి, రేపు సీరం క్రియాటిన్ టెస్ట్ చేయించుకొని నా దగ్గరికి రండి అన్నా. మొన్నాడు పొద్దున ఆయన నా దగ్గరకు వచ్చేసి గబగబా బల్ల మీద డబ్బులు పెట్టారు. మొట్టమొదటిసారిగా నాకు పెద్దగా నవ్వు వచ్చేసింది. ఎందుకంటే ఆయనకి ప్రాబ్లము తెలుసుకొని ఆయన భయపడిపోయి బల్ల మీద నాకు డబ్బులు పెట్టారు. ఆయన రిపోర్ట్ కూడా నా చేతికి ఇచ్చారు. Serum creatinine one point five ఉంది. మోకాళ్ళ నొప్పులు తగ్గాలి అంటే దాని మీద చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అంతేగాని ఇలా చేయండి, అలా చేయండి, ఆపరేషన్ చేయండి, ఆపరేషన్ చేసినా కూడా కిడ్నీలో ప్రాబ్లం కనుక ఉంటే మోకాళ్ళ నొప్పులు ఈ జన్మకి తగ్గవు.
ఇది తెలుసుకోవాలి జనాలు. ఇది తెలియటం కోసమే ఈ వీడియో పెట్టింది. ఆ తర్వాత ఆయనకి క్రియాటిన్కి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఏంటంటే ఆయన వయసు రీత్యా కూడా చాలా పెద్ద ఆయన. ఆయనకి మోకాళ్ళు ఒక సెవెంటీ ఫైవ్ మోకాళ్ళ యొక్క నొప్పి ఓ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తగ్గింది. గుర్తుపెట్టుకోండి, ఏదైనా నొప్పులు ఉంటే ఇమీడియట్గా తగ్గిపోతాయని అనుకోవద్దు. లోపల ట్రీట్మెంట్ అనేది ఉండాలి. అందరికీ నీ ప్లేస్మెంట్ సర్జరీ పనికిరాదు. అందరికీ ఏం ప్రాబ్లం ఉన్నది అని తెలుసుకోవాలి. ఇక్కడ ఆయన కిడ్నీలు పోయినాయి. కిడ్నీలు పోతే అసలు ఏం జరుగుతుంది మీకు తెలుసా? కాల్షియం మెటాబాలిజం బాడీలో is under the control of kidney and bladder. Kidney and బ్లాడర్లో కనుక ప్రాబ్లం ఉంటే కాల్షియం మెటాబాలిజం కరెక్ట్గా ఉండదు. దాని మూలకంగా కార్టిలేజ్ దెబ్బతింటుంది, దాని మూలకంగా బోన్ దెబ్బతింటుంది. అందుకే ఆయన మోకాళ్ళ నొప్పులు తగ్గలేదు. కాబట్టి గుర్తుపెట్టుకొని మీరు ఎక్కడైనా వైద్యం చేయించుకునేటప్పుడు ఇది ఫాలో అవ్వండి. Thank you very much. జై హింద్.